హాయ్ అండి, నమస్తే. Welcome to village lifestyle. నేను ఈరోజు మీ అందరికీ కొబ్బరి పాలతో జున్ను ఎలా చేయాలో చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. దానికోసం ఇక్కడ ఒక కప్పు కొబ్బరి ముక్కల్ని తీసుకున్నాను. పైన ఉండే పొట్టు తీసేసి తీసుకోవాలి, లేదా అప్పుడే వైట్గా ఉంటుంది. దీన్ని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని వాటర్ ఏమీ వేయకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నట్టుగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనిలోకి మన కొబ్బరి నీళ్ళు కానీ వాటర్ని కానీ యాడ్ చేసుకోవచ్చు. ఒక కప్పుకి 1.5 కప్పు వాటర్ పడుతుందండి. ఫస్ట్ ఒక కప్పు వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఒకసారి గ్రైండ్ చేసిన తర్వాత మిగతా హాఫ్ కప్పు వాటర్ కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దీనిలో నుంచి మనం కొబ్బరి పాలని వడకట్టుకోవాలి. స్ట్రైనర్ ఉంటే స్ట్రైనర్లో వేసుకోవచ్చు, లేదంటే ఇలా ఒక క్లాత్ సహాయంతో మనం కొబ్బరి పాలని వడకట్టుకోవచ్చు. చూడండి, దీనిలో నుంచి కొబ్బరి పాలన్నీ వడకట్టుకోవాలి. కొబ్బరి పాలు అయితే చాలా చిక్కగా వస్తాయండి. మనం ఇంకా వాటర్ ఏమి యాడ్ చేయకూడదు, చిక్కగా ఉంటేనే బాగుంటుంది. ఈ మిగిలిన పిప్పిని మనము బెల్లం వేసుకొని కొబ్బరి ఉండలుగా కూడా చేసుకోవచ్చండి, లేదంటే ఫ్రై చేసుకొని డెసికేటెడ్ కొబ్బరిగా కూడా వాడుకోవచ్చు. చూడండి, కొబ్బరి పాలు ఎంత చిక్కగా వచ్చాయో. ఇప్పుడు దీనిలో నుంచి ఒక పావు కప్పు పాలని సపరేట్ చేసుకోవాలి. ఇలా వేరొక బౌల్లోకి పాలను తీసుకున్న తర్వాత దీనిలోకి 3 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత ఉండలు కట్టకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేసే క్లిప్ మిస్ అయిందండి, అందుకే చూపించలేదు. 3 టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుంది. చూడండి, ఇలా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్న పాలల్లోకి యాడ్ చేసుకోవాలి. మొత్తం పాలలోకి కార్న్ఫ్లోర్ వేసుకుంటే ఉండలు ఉండలుగా అయిపోతుందండి. అందుకనే సపరేట్గా ఇలా కొంచెం పాలు తీసుకొని దీనిలోకి కార్న్ఫ్లోర్ మిక్స్ చేసుకొని తర్వాత ఆ బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. చూడండి, కార్న్ఫ్లోర్ పాలని ఈ పాలల్లోకి యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేయాలి. పాలు చూసారా, చాలా చిక్కగా ఉన్నాయి కదా. ఈ పాలతో మనం కాఫీ, టీ కూడా చేసుకోవచ్చండి. అది వేరొక వీడియోలో చూపిస్తాను. చూడండి, ఇలా బాగా కలిపిన తర్వాత దీనిలోకి ఇప్పుడు మనం షుగర్ యాడ్ చేసుకోవాలి. మనం ఒక కప్పు కొబ్బరి ముక్కలు తీసుకున్నాం కాబట్టి అరకప్పు షుగర్ పడుతుందండి. మీరు షుగర్ ఎక్కువ తినేవాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళైతే కొంచెం తగ్గించి వేసుకోండి. షుగర్ కూడా వేసిన తర్వాత షుగర్ అంతా కరిగే వరకు కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఈ గిన్నెని ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఉంచుకోండి. ఈ ప్రాసెస్ మొత్తం అయ్యే వరకు మనం లో ఫ్లేమ్లోనే ఉంచి కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలి. అడుగు అస్సలు పట్టకూడదు. అడుగు పట్టిందంటే ఫ్లేవర్ మొత్తం పోతుంది, అలాగే జున్ను కూడా మాడిపోతుంది, తినటానికి పనికిరాదు. అందుకని దగ్గరే ఉండి మనం కలుపుకుంటూనే ఉండాలి. కార్న్ఫ్లోర్ వేసాం కాబట్టి తిక్కుగా అవుతూ ఉంటుంది, అందుకని లంప్స్ ఏమీ లేకుండా ఉండలు కట్టకుండా కలుపుకుంటూ ఉండాలి.
మీకు కరెక్ట్గా 3 నిమిషాలకి కొద్ది కొద్దిగా చిక్కపడుతూ ఉంటుందండి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, 3 నిమిషాలకి ఇలా అయింది. ఇంకా బాగా కలుపుకుంటూనే ఉండాలి. చిక్కపడిన తర్వాత అస్సలు మీడియం ఫ్లేమ్ కానీ హై ఫ్లేమ్ కానీ పెట్టకూడదు, లో ఫ్లేమ్లోనే ఉంచాలి. ఎందుకంటే ఈజీగా అడుగు పట్టేస్తుంది. చూడండి, ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూనే ఉండాలి. ఈ కొబ్బరి జున్ను చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి అందరూ, మీకు కూడా డెఫినెట్గా నచ్చుతుంది. ఈ స్టేజ్లో నేను ఇక్కడ ఒక పావు టేబుల్ స్పూను వెనీలా ఎసెన్స్ని యాడ్ చేసుకున్నాను. మీ దగ్గర వెనీలా ఎసెన్స్ ఉంటే వేసుకోండి, లేదంటే అవసరం లేదు. వెనీలా ఎసెన్స్ లేదు కదా అని యాలకుల పొడి వేసుకోవద్దండి, అసలు ఫ్లేవర్ బాగోదు దీనిలో. ఓన్లీ కొబ్బరి ఫ్లేవర్ ఎంజాయ్ చేయాలి అంటే ఏం ఎసెన్స్ వేసుకోకుండా ఇలానే ఉంచేయండి. వెనీలా ఎసెన్స్ కూడా వేసిన తర్వాత కంటిన్యూస్గా బాగా కలపాలి. చూడండి, మనకి ఇది దగ్గర పడుతున్నప్పుడు ఇలా బుడగలు బుడగలుగా వస్తూ ఉంటుంది, మీద పడుతూ ఉంటుందండి. జాగ్రత్తగా దగ్గరే ఉండి కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఆల్మోస్ట్ మనకి థిక్నెస్ అయితే వచ్చేసింది. రిబ్బన్ కన్సిస్టెన్సీ రావాలండి. మరీ ఎక్కువ థిక్గా అయితే గట్టిగా అయిపోతుంది. అలా అని లూజ్గా ఉంటే మనకి జున్నులాగా రాదు, మెత్తగా అయిపోతుంది. చూడండి, నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆపేసుకోవాలి. చూసారు కదా ఎంత చిక్కబడిందో. మనకు అడుగు పట్టలేదు కాబట్టి కలర్ అనేది ఏం చేంజ్ అవ్వలేదు, వైట్గానే ఉంది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆపేసి ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. స్టీల్ది కానీ గాజుది కానీ ఏ గిన్నె అయినా పర్వాలేదండి, మీ దగ్గర ఏది ఉంటే అది తీసుకోవచ్చు. ఇలా ఈ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఫ్రీజర్లో 1 అవర్ ఉంచాలి. ఫ్రిడ్జ్లో అయితే 2 అవర్స్ ఉంచాలి. ఫ్రీజర్లో 1 అవర్ ఉంచిన తర్వాత తీసి చూపిస్తున్నాను చూడండి. జున్ను అయితే పర్ఫెక్ట్గా ఫామ్ అయిపోయింది. ఇలా మనం చేత్తో ఇలా పక్కకు అంటుంటేనే ఊడొచ్చేస్తుంది అనమాట. దీనికి మనం గ్రీజ్ చేయాల్సిన అవసరం కూడా లేదండి. ఇలా అని మనం డిమోల్డ్ చేస్తే వెంటనే ఊడొచ్చేస్తుంది. చూడండి, చేత్తో చుట్టూతో ఒకసారి ఇలా అన్న తర్వాత ప్లేట్ తీసుకొని డిమోల్డ్ చేసుకోవాలి. బౌల్ పైన ఒకసారి ఇలా ట్యాప్ చేశారంటే ఈజీగా ఊడొచ్చేస్తుంది. చూడండి, మన జున్ను అయితే ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, ఎంత స్మూత్గా ఉందో చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదండి. డెఫినెట్గా అందరూ ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను డెకరేషన్ కోసం ఇక్కడ పుదీనా, కొద్దిగా డ్రై ఫ్రూట్స్ పెట్టానండి. మీరు కావాలంటే పెట్టుకోవచ్చు, లేదంటే లేదు. అంతేనండి, సింపుల్గా మన ఇంట్లో ఉండే వాటితోనే 10 నిమిషాల్లో కొబ్బరి జున్ను అయితే రెడీ అయిపోయింది కదా. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాతో కామెంట్ సెక్షన్లో చెప్పండి. తర్వాత ఇలా పీసెస్గా కట్ చేసుకోండి. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని సర్వ్ చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.